నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ చింతా రాజశేఖర్ గారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నటువంటి యాంటీ ఓటుని ఎట్టి పరిస్థితుల్లో చేయించాను, జగన్మోహన్ రెడ్డి గారిని దించుతా అని చెప్పేసినటువంటి వ్యాఖ్య ఏదైతే ఉందో, మీరు గతం చాలా రోజుల కింద నుంచి ఆ విశ్లేషణ ఇచ్చా ఉన్నారు కదా, ఇప్పుడు మీరు దీన్ని ఎలా చూస్తారు సార్?
ఈ రోజున నేను బలంగా ఆ వాదనని నేను మళ్ళీ చెప్తున్నాను. janasenaparty అనేది పవన్ కళ్యాణ్ది కాదు, అది chandrababu నాయుడు పెట్టించిన పార్టీ. pawankalyan కేవలం chandrababuకి రాజకీయ బినామీ, పొలిటికల్ బినామీ మాత్రమే.
ఇటీవల pawankalyan గారి స్టేట్మెంట్స్ అయితే ఏంటి, వారి కొన్ని నిర్ణయాలు అయితే ఏంటి, వారు ముందుకెళ్తున్నటువంటి విధానం అయితే ఆ విధంగా ఉన్నది. ఒకసారి వారిని అడిగి వారి అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి వాదన చాలా రోజుల కిందటి నుంచి చెప్పుకొస్తున్న వాదన నిజం అవుతుందా, దీని మీద వారి అభిప్రాయం ఏంటని. సార్ నమస్కారం రాజశేఖర్ గారు.
నమస్తే.
ముందుగా మీరు, నేను ఇందాక ఇంటర్వ్యూలో చెప్పినట్టు చాలా కాలం కిందటి నుంచి మీరు I think 2019 election తర్వాత కపుల్ ఆఫ్ మంత్స్కే డబ్బులు తీసుకున్నాడా లేదా అనేది పక్కన పెడితే వీరు మాత్రం chandrababu నాయుడు గారితో ముందుకు వెళ్తారనే వాదన మీరు తీసుకొస్తా ఉన్నారు. ఇప్పుడు pawankalyan గారి చర్యలు తీసుకుంటే వారి స్టేట్మెంట్.
నేను ఈ 2019 ఎన్నికల తర్వాత నేను పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మొత్తం pawankalyan రాజకీయ ప్రయాణం 2014 నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను విశ్లేషించుకుంటూ వస్తే నాకు అనిపించింది ఏంటంటే pawankalyan chandrababu నాయుడుకి అనుకూలంగా ఉన్న వ్యక్తి అని చెప్పేసి మళ్ళీ ఓట్లు జోడించడానికి ఆయన కలిసి పోటీ చేస్తారని అన్నాను. కొన్ని సందర్భాల్లో నేను ఒక పదం కూడా మాట్లాడటం జరిగింది. అసలు పార్టీ janasenaparty అనేది పవన్ కళ్యాణ్ది కాదు, అది chandrababu నాయుడుది. pawankalyan కేవలం దానికి ఒక బినామీ మాత్రమే అని. ఈ రోజున నేను బలంగా ఆ వాదనని నేను మళ్ళీ చెప్తున్నాను. janasenaparty అనేది పవన్ కళ్యాణ్ది కాదు, అది chandrababu నాయుడు పెట్టించిన పార్టీ. pawankalyan కేవలం chandrababuకి రాజకీయ బినామీ, పొలిటికల్ బినామీ మాత్రమే. దానికి ఒక మెయిన్ కారణం ఏంటంటే pawankalyan గారు ఎప్పుడు చూసినా ఒక మాట అంటారు, వ్యూహం నాకు వదిలేయండి అంటారు. ఆ వ్యూహం బట్టి నువ్వు నడిపించాల్సిన అవసరం లేదు, కేవలం chandrababu నాయుడు ఆదేశాల ప్రకారం పార్టీ నడిపించాల్సిన బినామీ కాబట్టి వ్యూహం అనేది లేదు. chandrababu నాయుడు ఆదేశమే నీ వ్యూహం కాబట్టి నువ్వు వ్యూహం నాకు వదిలేయండి అని అనటానికి మెయిన్ కారణం ఏంటంటే పార్టీ నీది కాదు, నువ్వు కేవలం ఒక బినామీవి, chandrababu నాయుడు ఆదేశాల మేరకు పార్టీ నడిపిస్తావు కాబట్టి నీకు వ్యూహం అంటూ లేదు, అందుకనే వ్యూహం నాకు వదిలేయండి అంట.
సార్, మీరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని విశ్లేషించే క్రమంలో ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారిని కాకోకుండా, అలాగే chandrababu నాయుడు గారు కాకోకుండా pawankalyan గారి స్టేట్మెంట్ కానీ, వారి చర్యలు కానీ, వారు ముందుకెళ్తున్న విధానం మీద కానీ ఎక్కువగా ఫోకస్ ఉంచి వారి మీద ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. దానికి గల ముఖ్య కారణం ఏంటి? అలాగే మీరు జనసేనలో జాయిన్ అయ్యి పార్టీలో చేరి కొంతకాలం అందులో ప్రయాణించారని చెప్పేసి నేను ఎప్పుడు జాయిన్ అయినారు, ఎందుకని pawankalyan గారి మీదనే ఎక్కువగా మీరు చర్చ చేస్తుంటారు? ఐదర్ పాజిటివ్ ఐదర్ నెగిటివ్ మీరు వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, ఏ కారణం చేత అంటే?
నేను జనసేన పార్టీలో అంటే రాజకీయాలంటే మా ఫాదర్ నాకు ఇంటర్మీడియట్ అప్పటి నుంచి మా ఫాదర్ నేను రాజకీయాల్లో గురించి చర్చించుకునే వాళ్ళము. అప్పుడు నేను తెలుగుదేశం పార్టీ, మా ఫాదర్ కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీకి అభిమాని అయితే నేను తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి అభిమానిగా ఉన్నప్పుడు అప్పుడప్పుడే నాకు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడము, ఎన్టీఆర్ గెలుస్తారంటే మా ఫాదర్ నేను కాదనటము, సో నా ఎక్స్పెక్టేషన్ కరెక్ట్ కావటము. అలాగే మళ్ళీ ఇందిరాగాంధీ హత్య అనంతరం జరిగిన ఎన్నికల్లో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతే సెకండ్ లార్జెస్ట్ పార్టీ తెలుగుదేశం అవుతుంది. ఆ రిజల్ట్స్ అన్నీ కాంగ్రెస్కి అనుకూలంగా వస్తున్నాయి. సో సెకండ్ లార్జెస్ట్ పార్టీ తెలుగుదేశం అవుతుందని నేను చెప్పడం, మా ఫాదర్ నన్ను నీకేం తెలుసురా ఊరుకో అంటాము. నిజంగానే రెండో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం ఆవిర్భవించడం, ఇవన్నీ క్రమంలో ఆ రాజకీయాలకి ఆ రోజు నుంచి నాకు ఆసక్తి ఉండేది. ప్రణయ్ రాయ్, ఈ జీవీఎల్ నరసింహారావు అప్పుడు సెఫాలజిస్ట్గా ఉండేవాడు, వీళ్ళ షోస్ నేను అప్పటి నుంచి చూసేది. సో రాజకీయాలు ఎన్నికలు అనేది నేను గమనిస్తూ వచ్చినాను.
సో యుక్త వయసులోనే మీరు ఏదైతే అనాలిసిస్ ఇచ్చారో, రాజకీయంగా ఏవైతే ఆలోచన చేశారో అవే కరెక్ట్ ఉన్నాయి.
ఫస్ట్ తెలుగు ఎన్టీఆర్ ముఖ్యమంత్రి ఎవరని మహా అయితే 30-40 సీట్లు గెలుస్తారని మా ఫాదర్ అంటే, లేదు సీఎం అవుతారని నేను చెప్పడం, నేను ఇంటర్మీడియట్లో ఉన్నాను. అలాగే మళ్ళీ ఎన్టీ రామారావు గారిని నాదెండ్ల మనోహర్ దింపేసిన తర్వాత ఆయన మళ్ళీ అధికారం చేజిక్కుంటున్న తర్వాత మొత్తం అసెంబ్లీ డిజాల్వ్ చేసి మళ్ళీ ఎన్నికలకి వెళ్తే అప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు గెలుస్తారు అండ్ సెకండ్ లార్జెస్ట్ పార్టీగా టీడీపీ ఉంటుందని చెప్పడం జరిగింది. సో అట్లా అట్లా నా ఫస్ట్ మెయిన్ పేపరే 2-3 గంటలు చదవటం పాలిటిక్స్ గురించి. అలా అలా నేను ఉన్నది రైల్వే జాబ్లో అయినా సరే పాలిటిక్స్ అంటే ఆసక్తిగా ఉండేది. సో janasenaparty పెట్టడము, పెడితే pawankalyan inaugural speech, Bhagat Singh అంటే నీ స్ఫూర్తి ఇంకా మర్చిపోలేదంటాము, రాష్ట్ర విభజనకి ఆవేదన ఆక్రోశం మనసులో ఉంటే అందులోంచి పుట్టింది జనసేన అంటే అది నమ్మటము. నేను చిరంజీవి గారికి వ్యతిరేకంగా నిలబడి అంటే రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ విభజించిందనే ఆ రోజులో కాంగ్రెస్ పార్టీ అంటే కోపం ఉండేది, ఇంత అన్యాయం చేస్తారా అదా ఇదా అని. ఇప్పుడు బీజేపీ అన్యాయం చేస్తే అసలు కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయమే కాదనిపిస్తుంది when compare చేసుకుంటే. సో pawankalyan నుంచి చాలా హై ఎక్స్పెక్టేషన్స్, కానీ ఆయన సైలెంట్గా ఉండడం వల్ల నాకు అప్పటి నుంచి నచ్చేది కాదు. జ్ఞానప్రకాష్ అని ఒక ఆయన గల్ఫ్లో ఉండేవాడు. 1 ఇయర్కే పార్టీలో ఉన్నప్పటికీ 1 ఇయర్కే తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీలో నుంచి వెళ్ళిపోతే ప్రెస్ మీట్ పెట్టి విమర్శించారు pawankalyan. వైసీపీ వాళ్ళు వెళ్ళిపోతే ఎందుకు విమర్శించలేదు అంటే, నువ్వు pawankalyan అభిమానివా లేకపోతే pawankalyan ఎట్లా తిడుతావు నువ్వు అన్నారు. నేను pawankalyan అభిమాని కాదు, pawankalyan చెప్పింది చేస్తేనే ఆయన అభిమానిని, ఆయన చెప్పిన దానికి భిన్నంగా వ్యవహరిస్తే నేను అభిమానిని కాదన్నాను. అలా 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 తర్వాత ప్రత్యేక హోదా కోసం ముఖ్యంగా pawankalyan గారికి నేను 2015లో ఇటువంటి బ్యాడ్జ్ ఒకటి రూపొందించి ప్రతి ఒక్క
మీరు పార్టీలు ఎప్పుడు జాయిన్ అయినారు?
పార్టీ పెట్టగానే వెంబటే మార్చ్లోనే నేను pawankalyan చాలా నిజాయితీ పరుడు, చాలా ఇది అనుకున్నాను నేను. కానీ తీరా చూస్తే pawankalyan అసలు పార్టీ pawankalyan కాదు, ఆయన ఒక పొలిటికల్ బినామీ అని అర్థమైన రోజున ఇంత మోసం చేస్తుండ ప్రజల్ని. అంటే ఇద్దరు దొంగలు ఉన్నారనుకోండి, వాళ్ళు దొంగతనం చేస్తే దొంగ కాబట్టి వాళ్ళ మీద కోపం ఉంటుంది, దొంగతనం చేసినాడు అని కోపం ఉంటుంది. కానీ పోలీస్ యూనిఫామ్ వేసుకుని దొంగతనం చేస్తే చాలా సివియర్గా రియాక్ట్ అవుతాం మనం. సో అది pawankalyan విషయంలో జరిగింది. అది
సార్ మీరు చెప్పినట్టే భావిద్దాం కొద్దిసేపు. pawankalyan గారిదే పార్టీ, ఆ విధమైనటువంటి డిమాండ్ తెలుగుదేశం ముంగిట, chandrababu నాయుడు గారి ముంగిట పెట్టి 87 సీట్లు తెచ్చుకున్నాడు. గెలిచే అవకాశాలు ఉంటాయంటారా ఆ రోజు ఆ విధమైనటువంటి పొత్తుతో ముందుకెళ్తే?
pawankalyan 2019లో గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ముఖ్యమంత్రి అవుతారంటారా అలా ముందుకెళ్తే గిన 24లో?
ఇప్పుడు కూడా పొత్తు లేకుండా కూడా వెళ్ళొచ్చు, ముఖ్యమంత్రి అయిపోతాడు. ఈ రోజున కూడా pawankalyan పొత్తు లేకుండా 175 నియోజకవర్గాల్లో బీజేపీతో పొత్తు తెంచుకొని 175 నియోజకవర్గాల్లో ప్రత్యేక హోదా కోసం పోరాడితే ఈ రోజున కూడా pawankalyan ముఖ్యమంత్రి.
సరే, గత స్టేట్మెంట్ పక్కన పెడదాం. ఈరోజు చర్య వీళ్ళిద్దరు కలిసి ముందుకెళ్ళడాన్ని కానీ కలవడాన్ని కానీ, మా ఇద్దరి మధ్యలో వైరుధ్యం లేదు, మా కులాల మధ్యలో వైరుధ్యం లేదు అని చెప్పేసి అని ఒక మెసేజ్ ఇస్తున్నారు. ఆ ఏ కులాలకు సంబంధించిన వీళ్ళకి సంబంధించిన అభిమానులు అటువంటి వైరుధ్యాలతో ఉండమాకని చెప్పేసి ఒక మంచి ఫ్లేవర్ ఇస్తున్నారు. ఇలా ఎందుకు భావించకూడదు? నేనైతే వ్యక్తిగతంగా అభిప్రాయపడతాను.
ఆచరణలో చూడాలి, మాటలో కాదు. ఆచరణలో ఉంటే
ఆచరణలో ఈరోజు ఇద్దరు సభను వేదికను పంచుకుంటా ఉన్నారు కదా అని చెప్పేసి అంటా ఉన్నా నేను.
ఫస్ట్ దానికి చెప్పాలంటే మేము ఇద్దరం కలిసి ఇట్లా అన్స్టాపబుల్ చేస్తున్నాము. గతంలో నేను మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అన్నాను, నేను దానికి క్షమాపణ చెప్తున్నాను. వాళ్ళని విమర్శించిన వాళ్ళు టికెట్ అడిగినారంటే దేహి అన్నట్టే, దేహి అన్నట్టే, అవన్నీ రూల్డ్ అవుట్. నాకు టికెట్ ఇనాయని బిచ్చం ఎత్తుకున్నట్టే, ఇంకేముంది అడిగేది? నేను నువ్వు గొప్పోడురా బాబు అని ఒప్పుకున్నట్టే. ఈ రోజున pawankalyan కూడా బాలయ్య దగ్గరికి వెళ్ళి నేను అన్స్టాపబుల్ చేస్తున్నా అంటే, క్షమాపణ చెప్పించుకోకుండా చేస్తున్నా అంటే, నీ బ్లడ్ వేరు నీ బ్రీడ్ వేరు, నీది పరిపాలించే బ్లడ్ మాది పాలేరు బ్రీడు అంటున్నాడు. వాళ్ళు అడిగితే కూడా తప్పే, వాళ్ళు వెళ్ళి టికెట్లు తీసుకోవడం తప్పే. కానీ వాళ్ళు వెళ్ళి టికెట్లు తీసుకున్నారంటే నేను నీ సుప్రీమసీని, నీ పెత్తందారితనాన్ని నేను ఒప్పుకొని తల వంచి టికెట్ బావు దేహి అంటున్నా అంటే నీకు తలొగ్గాను.